గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా మేడే దినోత్సవ శుభాకాంక్షలు. నిన్న క్లాస్కు కొనసాగింపు క్లాస్ ఇది. economy నా preparation ఎలా కొనసాగేది అనేది కొన్ని కోడ్స్ నేను అప్పట్లో పెట్టుకున్నటువంటివి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. అయితే అంతకంటే ముందుగా మీ అందరికి కూడా చిన్న రిక్వెస్ట్, మనం చెప్పేది ఉద్యమ చరిత్ర క్లాసెస్ కదా. ఈరోజు మేడే ప్రపంచ కార్మికుల దినోత్సవ సందర్భంగా 50% ఆఫర్ కొనసాగుతుంది కంటిన్యూగా. ఎందుకంటే మేము ఒక ఆల్రెడీ వన్ డే బ్యాకే పెట్టేసినాం, ఇది అట్నే కంటిన్యూ చేస్తున్నాం. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ అవైలబుల్లో ఉంది. ఇది దీనికి సంబంధించింది. ఇక మరొక విషయం ఏంటంటే, ఎవరైనా మేము అంత కూడా పే చేయలేము అనే జెన్యూన్ అభ్యర్థులు ఎవరైనా ఉంటే మీరు టెక్నికల్ టీమ్ని కాంటాక్ట్ కావచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది, అక్కడ నెంబర్ కూడా ఉంటుంది, ఫోన్ నెంబర్, వాళ్ళతో మాట్లాడి మీరు తగ్గించమని అడగవచ్చు, రిక్వెస్ట్ చేయొచ్చు. ఓకేనా? అయితే నిన్న క్లాస్ ఏదైతే ఉందో economy అన్ని ప్లాన్స్కు సంబంధించి జీడిపి గ్రోత్ రేటు లేదా జీడిపి వృద్ధి రేటు, టార్గెట్ ఎంత, అచీవ్డ్ ఎంత, సింపుల్గా గుర్తుపెట్టుకునే విధంగా ఒక ట్రిక్ చెప్పేస్తా. ఓకేనా? జనరల్గా ఈ భారతదేశంలో ఇప్పటి వరకు 12 ప్రణాళికలు, 12 పంచవర్ష ప్రణాళికలు మాత్రమే నడిచినాయి. సో వరుసగా 3 పంచవర్ష ప్రణాళికలు 3 ఏండ్ల సెలవు, మళ్ళీ 2 పంచవర్ష ప్రణాళికలు 2 ఏండ్లు నిరంతర ప్రణాళికలు, మళ్ళీ 2 ప్రణాళికలు 2 ఏండ్లు రాజకీయ అనిశ్చితి. సో ఇలా కంటిన్యూ అయింది. అది ముందు ముందు క్లాస్లో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇంకా కొన్ని ఫ్రీ వీడియోస్ని కూడా అక్కడక్కడ కోడింగ్ పెట్టుకున్నటువంటి వీడియోస్ని మనం balaji chirraboina యాప్లో అందించే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో దాన్ని ఫ్రీ ఆఫ్ కాస్టా లేకపోతే ఎంతో కొంత మీతో వెచ్చించడమా, ఎందుకంటే ఫ్రీగా ఇచ్చింది ఏదైనా అది కొంత మేరకు దానికి విలువ ఉండదు కాబట్టి. అంతే కదండి. బంగారం బయట దొరికింది అనుకోండి, ఫ్రీగా దొరికింది అనుకోండి, బీరువాలో కాకుండా బయట వేస్తాం. అదే బంగారం ఫ్రీగా దొరకలేదనుకోండి, తీసుకుపోయి బీరువాలో పెడతాం. సార్ చూడండి సార్, అది నామమాత్రంగా దానితో వచ్చే నష్టమేం లేదు. విషయంలోకి వస్తే గ్లోన్సీ స్కోప్ అని నేను ఒక కోడ్ చెప్పిన సార్. గ్లోన్సీ స్కోప్, GLONSI, గ్లోన్సీ scope, SKOP, scope QR code అని పెట్టుకోండి. QR గ్లోన్సీ స్కోప్, GLONSI, గ్లోన్సీ SKOP, scope QR. అయితే ఆల్రెడీ ఇక్కడ టార్గెట్ కనిపిస్తుంది మనకు. టార్గెట్ గ్రోత్, యాక్చువల్లీ గ్రోత్ సాధించింది ఎంత, అప్పుడు పెట్టుకున్న టార్గెట్ ఎంత, ఇది తెలిస్తే ఒక్కొక్కసారి గ్రూప్ 1లో కానీ గ్రూప్ 2లో కానీ మనకు ఖచ్చితంగా ఇక్కడి నుంచి ప్రశ్నలు వస్తాయి. ఏది సక్సెస్ ప్రణాళిక, ఏది సక్సెస్ కాని ప్రణాళిక అనేది కూడా తెలిసిపోతుంది. అయితే భారతదేశంలో సక్సెస్ ప్రణాళికలు ఏమిటి అన్నప్పుడు 1857 సిపాయిల తిరుగుబాటు గుర్తుపెట్టుకోండి. 1857, ఇంకొకటి ఆరవది. సో అంటే ఒకటవది సక్సెస్, ఎనిమిదవ సక్సెస్ అన్నాం, 5 సక్సెస్ అన్నాం, 7 అన్నాం, 6 అన్నాం. ఓకేనా? ఇవి సక్సెస్ ప్రణాళికలు, ఇవైతే గుర్తుపెట్టుకోండి. ఇక మిగతా అన్ని కూడా ఫెయిల్యూర్. అంటే ఎన్ని ప్రణాళికలు, 12లో ఎన్ని ఫెయిల్యూర్ అయినాయి, సక్సెస్ 1 2 3 4 5, 5 సక్సెస్ అయినాయి అంటే మిగతా 7 ఫెయిల్ అయినాయనే అర్థం. ఓకేనా? Right sir. మరి గ్లోన్సీ స్కోప్ అనే దాన్ని నిన్న దానికి క్లాస్కు కంటిన్యూ చేస్తున్నాం. చూడండి సార్, గ్లోన్సీ స్కోప్, GLONSI గ్లోన్సీ, SKOP scope, QR అన్నాం, QR. ఓకేనా? సో ఇప్పుడు ప్రతి రెండు కూడా ఒకటి టార్గెట్, ఒకటి అచీవ్డ్. G అంటే 7 అన్నాం, 7 into 3 జా అంటే 2 7 3 21, 21 అంటే ఇట్లా మధ్యలో పాయింట్ పెడితే ఏమవుతుంది, 2.1% అయింది. L అంటే 12 అన్నాం, ఓకేనా? 12 ముళ్ళ 36 అంటే ఎంత అయింది, 3.6 పెడితే సాధించింది అయింది. ఇది నేను దాదాపు ఒక 2 days అప్పట్లో ఆలోచించి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి ఏందని చేసినటువంటి కోడ్, చాలా టైం తీసుకుంది అప్పట్లో. ఇక ON అన్నాం కదా, ఓ అంటే 15, 15 ముళ్ళ 45 అంటే 4.5% సెకండ్ ప్రణాళిక. ఒకటవ ప్రణాళిక, రెండవ ప్రణాళిక, మూడవ ప్రణాళిక, 4 5 6 7 8 9 10 11 12. ఓకేనా? తర్వాత సో 15 మూల 45 అంటే 4.5 అన్నాం. ఎన్ అంటే 14, 14 మూల ఎంత సార్? ఎన్ అంటే OP MN, ఎన్ అంటే 14, 14 ముళ్ళ 42, 4.2% అంటే కొద్దిగా అటు ఇటుగా 1% అటు ఇటు తేడా వస్తుంది, 4.3% వచ్చింది. సింపుల్గా ఊకే ఇది మర్చిపోకుండా. ఇక్కడ ఎస్ అంటే 19, 19 మూల ఎంత సార్? 57 అంటే ఒక 1% అటు ఇటు తేడా ఉంది చూడండి, 5.6%. ఓకేనా? అదేవిధంగా ఐ అంటే 9, 9 మూల 27 అంటే 2.8% ఉంది, మనం 2.7 వరకు వస్తుంది మన కోడ్లో. ఓకేనా? ఎస్ మళ్ళా 19 మూల 57, 5.7% డైరెక్ట్ వస్తుంది. కే ఐజేకే 11.11 అంటే 11 into 3 జా 33, 3.3%. నెక్స్ట్ ఓ అంటే 15 మూల 45 అంటే 4.5 రావాలి, 4.4 వచ్చేసింది. అర్థమవుతుంది కదా సార్? గ్లోన్సీ స్కోప్ అనే కోడ్లో ఇది నేను టార్గెట్ అచీవ్డ్ కోసం తయారు చేసినటువంటి కోడ్. సో పి అంటే 16 మూల 48, 4.8%. క్యూ అంటే 17 ఎంత సార్? 17 మూల 51. సో 5.2 ఉంది, 5.1 వస్తుంది మనకు. ఆర్ అంటే 18 మూల ఎంత సార్? 54. లెక్కలు నేర్చుకుంటే చిన్నప్పుడు ఇప్పుడు ఈ బాధ ఉండదుగా. సో 57%, 5.7% వచ్చింది. అంటే మనకు 6 ప్రణాళికలకు ఇక్కడ వచ్చేసింది ఎంత అనేది. ఓకేనా? మనం పెద్దగా గుర్తుపెట్టుకోకున్నా కూడా ఈ గ్లోన్సీ స్కోప్ క్యూఆర్ అని పెట్టేస్తే డైరెక్ట్గా గ్రోత్ రేట్ ఎంత, మొదటి పదమేమో గ్రోత్ రేటు, రెండవ పదమేమో సాధించింది. ఇట్లా 6 ప్రణాళికలు అయిపోయింది. మరి మిగతా 6 ప్రణాళికలకి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఓకేనా? సో జనరల్గా ఏమని చెప్పినాం సార్, 1857తో పాటు ఇంకొక 6వ ప్రణాళిక. ఇంతవరకు ఇవేంది సక్సెస్ఫుల్ ప్రణాళికలు, 1 success, 8 success, 5 success, 7 success, 6 success. అంటే ఒక దాన్ని సక్సెస్ ఫెయిల్యూర్ ఎట్లా డిసైడ్ చేస్తున్నాం? పెట్టుకున్నటువంటి టార్గెట్కు అది రీచ్ అయింది అనుకోండి, అది సక్సెస్ఫుల్. ఉదాహరణ 2.1 పెట్టుకుంటే 3.6 వచ్చింది కాబట్టి సక్సెస్, 4.5 పెట్టుకుంటే 4.3 వచ్చింది కాబట్టి ఫెయిల్యూర్. ఓకేనా? ఇప్పుడు 6 ప్రణాళికలు అయిపోయింది. ఇంకొక 6 ప్రణాళికలకు ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి సార్, 55, 66, 58. ఓకేనా? చూడండి డబల్ నెంబరింగ్ 55, 66, 58. ఓకేనా? ఇప్పుడు ఏం లేదు సార్, 6 ప్రణాళికలు అయిపోయింది. 6 ప్రణాళికలు అయిపోయింది కదా. 55, 66, 58 అన్న కదా, 55, 58 మధ్యలో 66 వేసిన. మంచిగా వినండి సార్ జాగ్రత్తగా, ఇది మీకు మళ్ళీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, లైఫ్ లాంగ్ అది బండ గుర్తుగా కొట్టి ఉండిపోతుంది. ఇప్పుడు ఆడికి 6 ప్రణాళికలే అయిపోయింది, అంటే మిగిలింది ఏంది, 7వ ప్రణాళిక. అంటే ఇక చూడండి, దీనికి మళ్ళీ రాస్తున్నా చూడండి, దీన్నే 55, 66, 58 కదా. సో మిగిలింది ఎంత సార్, 6 ప్రణాళికలు అయిపోయింది. సో ఇది 7వ ప్రణాళిక. 7వ ప్రణాళిక టార్గెట్ ఎంత, 5%. 7వ ప్రణాళిక టార్గెట్ 5%. 7th plan target, ఇవన్నీ కూడా టార్గెట్. హెచ్యూడి ఎట్లా గుర్తుపెట్టుకోవాలో చెప్తా. ఇది 10వ ప్రణాళిక టార్గెట్. 10th ప్రణాళిక టార్గెట్ ఎంత, 8%. అర్థమవుతుంది కదా సార్. 7th ప్లాన్దేమో 5% టార్గెట్, 10th ప్లాన్దేమో 8% టార్గెట్. ఇక మధ్యలో ఉన్నాయి కదా సార్, మధ్యలో రెండింటికి ఇట్లా తీసుకోండి, ఇట్లా తీసుకోండి. ఓకేనా? అప్పుడు ఎంత అవుతుంది, 5.6% ఏమో 8th plan అవుతుంది, 6.5% ఏమో 9th plan అవుతుంది. అర్థమైంది కదా సార్. 55, 66, 58 అని గుర్తుపెట్టుకోండి. దీంట్లో 7వ ప్రణాళికదేమో 5% టార్గెట్, 10వ ప్రణాళికదేమో 8% టార్గెట్. ఇక మధ్యలో ఉన్నది 5.6% ఏమో 8వ ప్రణాళిక, 6.5% ఏమో 9వ ప్రణాళిక. ఇది 10 10 అయిపోయింది. ఇక 11, 12 ఉంది కదా సార్. డైరెక్ట్గా గుర్తుపెట్టుకున్నాయే 11, 12. సో మనకు ఆల్రెడీ ఇక్కడ పీపీటీలో కూడా తీసుకొచ్చినాం. అది చూడండి, 9% ఏమో 11th plan, 8% ఏమో 12th plan. ఓకేనా? మరి అచీవ్డ్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలా సార్ అనేదే కదా. టార్గెట్ బాగానే చెప్పారు, సరే అటో ఇటో తొండికో మొండికో. మరి అచీవ్డ్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? 55, 66, 58 ఇట్లా గుర్తుపెట్టుకోవడానికి ఇట్లా పెట్టుకో అన్నారు. నేను ఇందాక ఏమన్నా సార్, 1857 ఆరవ ప్రణాళిక సక్సెస్ఫుల్ ప్రణాళికలు అన్నాం. అంటే 1800 ఇది 7వ ప్రణాళిక అన్నాం. ఇది 7 అన్నాం కదా సార్, 7ది 5% టార్గెట్ అన్నాం, 7ది 5% టార్గెట్. ఇదేమో 10వ ప్రణాళిక టార్గెట్ అని అన్నాం, ఇదేమో 10ది టార్గెట్ అన్నాం. అయితే సక్సెస్ఫుల్ ప్రణాళికలకేమో ఒకటి కలపండి, ఫెయిల్యూర్ ప్రణాళికలకేమో ఒకటి తీసేయండి. తీసేస్తే వచ్చిందే వాటి గ్రోత్ రేటు సాధించింది కూడా, వాటి యొక్క అచీవ్డ్ కూడా వచ్చినట్టు. ఉదాహరణగా చూడండి, 7వ ప్రణాళిక టార్గెట్ ఎంత అన్నాం? 5 అన్నాం. 7 సక్సెస్ఫుల్ ప్లాన్లో ఉన్నది కదా, కాబట్టి ఒకటి కలపండి, +1 అంటే సాధించిందంతా 6% సాధించింది. 7వ ప్రణాళిక టార్గెట్ 5 పెట్టుకుంటే సాధించింది ఎంత? 6. ఇక 8 7 అయిపోయింది. 8వ ప్రణాళిక కూడా సక్సెస్ఫుల్ ప్రణాళికే కదా, దీని మధ్యలో పాయింట్ పెట్టమని అన్న. అంటే 5.6% ఏమో అది టార్గెట్, అచీవ్డ్ ఎంత? 1 కలపమని చెప్పిన, +1 +1 కలపండి, దీనికి 1 కలపండి, దీనికి 1 కలపండి, అంటే అప్పుడు ఎంత అవుతుంది? 6.7% అవుతుంది. టార్గెట్ ఎంత? 5.6%. 8th plan success వచ్చింది కాబట్టి 1 1 కలపమన్నా, సో 6.7% అది సాధించినటువంటి వృద్ధి రేటు. మరి 9th plan success ఆ ఫెయిల్యూరా? 1857తో పాటు 6 ఉంది. 9th plan success కాదు కదా, ఫెయిల్యూర్ కదా. -1 -1 చేయండి. సో అంటే ఎంత వచ్చింది? 5%. అదేవిధంగా 4 అంటే 5.4%. 5 నుంచి 1 పోతే 5, 6 నుంచి 1 పోతే 5, 5 నుంచి 1 పోతే 4. అంటే 9th ప్రణాళిక పెట్టుకుంది ఎంత? 6.5%, వచ్చింది ఎంత? 5.4%. ఇది 8th plan పెట్టుకుంది ఎంత? 5.6%, వచ్చింది ఎంత? 6.7%. ఎట్లా? ఈ సక్సెస్ఫుల్ ప్రణాళికలు కూడా మనకు తెలుసు కాబట్టి సింపుల్గా. సో ఇది టార్గెట్ అచీవ్డ్. ఇంకా మరి 10th plan ఫెయిల్యూరా సక్సెసా అంటే ఫెయిల్యూర్ కాదు సార్. మన 1857 + 6 1 6 అన్నాం కదా, ఈ సక్సెస్ఫుల్ ప్రణాళికలు అన్నాం కదా. ఇలా లేదు కాబట్టి -1 చేసేయండి, అంటే ఎంత వచ్చిందంత? 7%. 10th plan పెట్టుకుందంతా 8, వచ్చిందంతా 7. సో ఇట్లా మనం కొంత వాటి యొక్క పర్సంటేజ్లను మర్చిపోతున్నాం అనుకున్నప్పుడు ఈ ఓరియంటేషన్లో కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు 7.6 కనిపిస్తుంది సార్, మనం 7 చేంజ్గా పెట్టుకున్నాం, 8.0 అయితే 7.6 అట్లా ఉన్నది. ఇది 10th. ఇక 11th plan 9 పెట్టుకుంటే 8 వచ్చింది. ఇది 8, ఇది కూడా 8th plan కూడా ఇది 8 పెట్టుకుంటే ఇది కూడా 7.6 7.8 వచ్చిందని, కొన్ని చోట్ల 7.6 కొన్ని చోట్ల 7.8 వచ్చిందని కూడా చెప్తున్నారు. ఓకేనా? సో యాక్చువల్గా దీన్ని కూడా 9.1 పెట్టారు. 11th ప్రణాళిక 9 పెట్టుకున్న తర్వాత దానికంటే ఎక్కువ టార్గెట్ పెట్టాలని 12th ప్లాన్లో 9.01 పెట్టారు. కానీ ఎన్డీసీ ఆమోదించలే. భారత ప్రభుత్వం పెట్టినటువంటి టార్గెట్ ఏమో 9.01. మరి అక్కడ ఉన్నటువంటి జాతీయ అభివృద్ధి మండలి, నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ మాత్రం దాన్ని సవరిస్తూ 8%కు కుదించింది, అంత మనం సాధించలేమని. సో 8% పెట్టుకున్నప్పటికి కూడా మొదటి 2 సంవత్సరాల్లోనే చతికిల పడడం, అనుకున్నటువంటి గ్రోత్ రేట్ రాకపోవడం వల్ల తర్వాతి వచ్చినా కూడా ఇది ఫెయిల్యూర్ ప్రణాళికగా చరిత్రలో మిగిలిపోయింది. 7.6 నుంచి 7.8 అప్రాక్సిమేట్లీగా మీరు చెప్పొచ్చు. ఇది ప్రణాళిక టార్గెట్ అండ్ గ్రోత్ రేట్లకు సంబంధించి. నేను ఉద్యమ చరిత్ర ఫ్యాకల్టీని యాక్చువల్గా మీకు ఏంటంటే ఒక కొన్ని నేను నా preparation లో అప్పుడు గ్రూప్ 2కు నేర్చుకున్నటువంటి సింపుల్ ట్రిక్స్ economy లో కూడా చెప్పండి అనడంతో కొన్నిటిని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నా. ఉద్యమ చరిత్ర మాత్రం 130+ గన్ షాట్కి వస్తాయి మన క్లాసెస్ ఉన్నవి. ఇవాళ మేడే సందర్భంగా కూడా మేము దానిని ఒక 2 రోజుల నుంచి అట్నే కంటిన్యూగా ఉంచినాం. యాక్చువల్గా మేము అట్లా ఉంచము. కోర్సు ధర 1200 ఉంటుంది ఉద్యమ చరిత్ర అండ్ పాలిటీ అయితే. అదేవిధంగా ఓన్లీ ఉద్యమ చరిత్ర అయితే 750 రూపీస్కి ఈరోజు అవైలబుల్ ఉంటుంది. రేపటి నుంచి మాత్రం మళ్ళీ 1000 రూపీస్ అవుతుంది. సో that మీరు మేడే సందర్భంగా ఇచ్చినటువంటి ఆఫర్ని ఉపయోగించుకొని తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ అంటే economy లోనే నేను ఇంత ఆలోచించగలిగిన వాడిని తెలంగాణ ఉద్యమ చరిత్రలో మీకు ఇంకెంత సింప్లిఫై చేసి చెప్పినో అర్థం చేసుకోండి. సమీకరణ దశ మొదలు పెట్టండి కొత్తగా చదివే వాళ్ళు నా కోర్సులో. తర్వాత ఏర్పాటు దశ, ఏర్పాటు దశ నుంచి మళ్ళీ భావన దశకు రండి. అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? Thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం.